తూర్పుగోదావరి జిల్లా నెదవోలు పట్టణ ప్రజలకు సిఐ పివిజీ తిలక్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు పండుగలు సాంప్రదాయ వాతావరణంలో జరుపుకోవాలి అని ప్రజలకు సూచించారు వినాయక ఊరేగింపు కార్యక్రమంలో ఎలాంటి డీజే సాంగ్స్ గాని హిజ్రా డాన్సులు గాని అసభ్యకరమైన నృత్యాలు గాని ఉండకూడదని స్పష్టం చేశారు అటువంటి కార్యక్రమాలకు నిర్వహిస్తే నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఐలు మోహన్ రావు ఎల్ బాలాజీ మరియు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు ఎటువంటి అశ్లీలకరమైన అసభ్యకరమైన నృత్యాలు అనగా ఈ ఇతర డాన్సులు ఇతర అశ్లీలకరమైన డాన్సులకి అనుమతి లేదండి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని ఎంకరేజ్ చేయము అలాంటివి తీసుకొచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి వారి మీద చర్యలు తీసుకోవడం అవుతుంది అట్లానే డీజేలకి ఏ విధమైన పర్మిషన్స్ లేవండి ఎట్టి పరిస్థితులను డీజేలు తీసుకుని వస్తే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది అండ్ డీజేలు ఎవరైతే తీసుకొచ్చారో అంటే ఎవరైతే ప్రొవైడ్ చేశారో ఎరువుల మీద కూడా కేసులు కట్టి యాక్షన్ తీసుకుని జైలుకి పంపించడం జరుగుతుంది సో దయచేసి చక్కగా సాంప్రదాయకరమైన డబ్బులు ఈ వాయిద్యాలు అండ్ కోలాటం ఇలాంటి వాటితో ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోండి ఈ డీజేలకి అండ్ సౌండ్ పొల్యూషన్కి గౌరవం ఉండండి గతంలో కూడా ఈ డీజే నుంచి వచ్చిన సౌండ్ పొల్యూషన్ తోటి రెండు మూడు చోట్ల ఇలాంటి ఫంక్షన్స్ లోనే మరణాలు జరగడం కూడా జరిగింది సో ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డీజేలు మరియు ఇతర అశ్లీలకరమైన అసభ్యకరమైన వాటికి తావు లేకుండా చక్కగా పండుగ ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా జరిగేటట్టు చూసుకోండి